Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్న నైట్ వీడియో అండి. నిన్న నైట్ నేను మునగాకు పచ్చడి అయితే చేశాను. మునగాకు పచ్చడి చేయడానికి ముందుగా నువ్వులు అయితే వేయించి పక్కకు పెట్టుకున్నా. అదే కడాయిలోకి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆయిల్ వేసి వేపుకున్నా. ఈ మిరపకాయలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఎల్లిపాయలు వేసి పెట్టుకున్నా. ఈ మిరపకాయలు వేగిన తర్వాత ఇదే కడాయిలోకి మునగాకు అయితే వేసుకున్నా. మునగాకు వేసుకొని వేపుకునేటప్పుడే కొద్దిగా చింతపండు అయితే వేసుకున్నా. చింతపండు కూడా వేసి ఇక్కడైతే వేపుకుంటున్నా. ఈ మునగాకు వేగేలోపు నేను ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఈలోపు మునగాకు అయితే వేగిపోయింది. మునగాకు చల్లగైన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకున్నా. ముందుగా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి ముందుగా మిక్సీ పట్టుకొని అందులోకి నువ్వుల పొడి వేసి తర్వాత మునగాకు వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఇలా అయితే మిక్సీ పట్టుకున్నా. ఇక్కడ పోపు అయితే వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా మునగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.